ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజుల్లో మేషరాశిలో పుట్టిన వారి యొక్క జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ మంచి కోరే చెప్తున్నానండి. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే మేషరాశి జాతకులు ఈ వీడియోను తప్పకుండా చూడండి. మరి మేషరాశి వారికి మరో 2 రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి యొక్క జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాక్ గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితాన్నే పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెను మార్పులు మేషరాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది అని మీరైతే ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించరండి. అసలు మేషరాశి వారికి మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులకు ప్రధాన కారణం ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహగోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిషశాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారండి. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు మీకు ధనస్థానంలో సంచరిస్తున్నాడండి. దీని కారణంగానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలోనే. ఈ మేషరాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. మేషరాశి వారి యొక్క జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుందండి. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడు యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాలమైన శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీనికి కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని చెప్పవచ్చండి. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా చెప్తూ ఉన్నారని అనుకోవచ్చు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క మంచితనంతో భాగస్వామి అంటేనే మీరు మంచిగా ఉంటేనే ఆమె మంచిగా ఉంటారనే ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతోనే, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారండి. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. ఈ సమయంలో మేషరాశి జాతకులకి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఉద్యోగం పరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉందండి. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్యతో వారి యొక్క నిరుద్యోగ సమస్య తొలగిపోతుందండి. అంటే వారు కోరుకునే మంచి సమస్యలు ఉద్యోగం లభిస్తుంది. అలానే ఉద్యోగంలో స్థిరతత్వం కూడా లభిస్తుందండి. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలాగే ఎవరైనా సరే డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ సమయంలో మేషరాశి వారి యొక్క జాతకంలో శుభవార్త కూడా వినడం అనేది జరగబోతుందండి. అలాగే కొన్ని ఊహించిన శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగానే మీరు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయండి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా మీకు అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే అన్ని ప్రయత్నాలలో రాబోయే రోజుల్లో మేషరాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తాయని కూడా చెప్పవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు మీకు లభిస్తాయండి. ఆ సహాయం సహకారాల వల్లే వాళ్ళతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమంలో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక సంతాన సౌభాగ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయండి. శత్రువుల మీద మీదే విజయం సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారతారని ఈ విషయాన్ని మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయండి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుందండి. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైనా సరే వారికి ఈ సమయంలో ఆదాయం బాగా పెరుగుతుందండి. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగాల కార్యక్రమంలో సహ ఉద్యోగుల మద్దతు సహకారం మీకు లభిస్తుందండి. కాకపోతే మీరు చేసే పనిలో జాగ్రత్తగా ఉండాలి. తీవ్రత నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుందండి. ఇక ఈ మేషరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసులు చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలమైన తీర్పు కూడా రాబోతుందండి. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు.
సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారండి. ఇక ఆ సపోర్టు అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందడుగు నడిపిస్తుంది. దానితో పాటు మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుందని కూడా చెప్పవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు పొందుతారండి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటుగా ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారండి. ఖచ్చితంగా మీరు చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు కూడా తలుపులు తెరుచుకోవడం అనేది ఆర్థిక పరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుందండి. అదేవిధంగా కెరీర్ పరంగా ఎదుగుదలను కూడా చూస్తారండి. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది కూడా లభిస్తుంది. కుటుంబ జీవితంలోని సంతోషకరమైన సమయాన్ని మీరు గడపగలుగుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ విధంగా మేషరాశి వారికి ఆర్థిక పరమైన విషయాలు చాలా బాగున్నాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారండి. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరే ఊహించినటువంటి పెను మార్పులు చూస్తారండి. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాలన్నీ పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే కనుక మేషరాశి వారు వ్యక్తులు ప్రతి నిత్యం శివ ఆరాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు సూర్య నమస్కారం చేసుకోవాలి. దోషాలు తొలగించడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ సోమతని బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ మేషరాశి జాతకులు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారండి. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగలుగుతారు. అలాగే ఈ మేషరాశి వారి జీవితాన్ని చూసినట్లయితే ఈ 2025 మే 26, 27, 28 తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి అనేది బయటికి రాబోతుందండి. అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ముఖ్యంగా ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో ఏ విధంగా సాగుతుంది? ముఖ్యంగా ఈ మే నెలలో మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే మీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశి వారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారండి. ఈ రాశివారు అసలు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ కానీ కుళ్ళు కానీ కుతంత్రాన్ని వీరికి చేతగానే పని. ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అయితే అస్సలు కాదండి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారండి. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగానే ఈ మేషరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అయితే ఈ మేషరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయ కలవారుగా ఉంటారండి. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు కానివ్వండి, అనుబంధాలకి కానివ్వండి అధికమైన ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే వీరికి బంధాలను కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడగలుగుతారండి. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ మేషరాశి వారిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారండి. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారనమాట. అంటే వీరిపైన ఒక జలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే మీ మీద ప్రయత్నాలు చేస్తున్నారండి. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరుల మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలను వారికి తిప్పకొట్టగలిగే సామర్థ్యత కూడా ఈ మేషరాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది కూడా. ముఖ్యంగా వీరికి నేర్పుతనం కానీ, చాకచక్యం, సమయ అనుకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ రాశి వారిలో అధికంగా ఉంటాయండి. అయితే ఈ మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం గమనించినట్లయితే ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయండి. మీరు చూశారు కూడా. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్లండి. మీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ 2025 సంవత్సరం మే 26 నుంచి మీకు మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి, ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుందండి. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం కూడా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అంటే ఆ ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుందండి. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల వంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారండి. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రమాదవంతంగా అండి. అంటే మనిషిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత వినే ఉంటారు కదా. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుందండి. మేషరాశి వారికి ఇటువంటి చెడు దృష్టి ఉందండి.
ఈ చెడు దృష్టి కారణంగానే మేషరాశి వారికి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలుగా బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా తీవ్రత సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్యత సాహసాలతో ముందుకు సాగుతూ వచ్చారండి. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య ఎంటాడుతుంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ నెల మే నెలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది బయటికి రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు జీవితంలో అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు అనేవి ఉంటాయండి. ఇక ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణంగానే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఈ మే నెలలో ఈ తేదీలలో అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవచ్చండి. గతంలో మీరు ఎంతో మందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారండి. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క కృప కటాక్షాలు, అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటికి పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుందండి. దీనికి కారణంగానే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు అనేవి చుట్టుముడతాయండి. ముఖ్యంగా నాన్న వారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితి అనేది ఎదురవుతుంది. ఒక సందర్భంలో అయితే జీవితం కూడా ఇక ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది మనకి ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుందండి. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ మే నెల 26, 27, 28 తేదీలలో అది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ మేషరాశి వారికి అమావాస్య తర్వాత మీ ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. అప్పుడు లోపు మీరు మీ ఇంట్లో పనికిరాని ఏమైనా విరిగిపోయిన వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో వ్యాపిస్తుందండి. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, బకెట్స్ కానివ్వండి, ఇటువంటివి విరిగిపోయిన వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంచుకోకండి. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకండి. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా మేషరాశి వారు ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుందండి. ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీ లోపలికి లాక్కేనే శక్తి ఉంటుందండి. కాబట్టి మేషరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు, గంధం, కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడి తీయండి. ఈ విధంగా కనుక చేస్తే మీ ఇంట్లో ఉన్న ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా బయటికి వెళ్ళిపోతుంది. అదేవిధంగా మీరు శ్రీ లక్ష్మీదేవి యొక్క ఆకర్షించే విధంగా మీ ఇల్లుని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ మే నెల 26, 27, 28 తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి అయితే వెళ్ళిపోతుందండి. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా మేషరాశి జాతకుల యొక్క జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొందుతారండి. తెలుసుకున్నారు కదండి మేషరాశి జాతకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న మేషరాశి వారు మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.